Hello friends, welcome back to Daddy Kuthuru channel. ఇవాళ Daddy Kuthuru ఛానల్లో రోజు మీకు రకరకాలుగా జడ వేసి Daddy Kuthuru మీకు కనపడుతూ ఉంటుంది కదా రకరకాల స్టైల్లో. సో ఇవాళ one of the style of జడ వేసేది మీకు ఒక వీడియో చేద్దాం అనిపించింది. సో నేను ఈ వీడియో చేస్తున్నాను చూడండి. Daddy Kuthuru మమ్మీ ఎట్లా అల్లుతుందో. సో అట్లా పాయలుగా తీసుకొని అల్లుతుంది. యాక్చువల్గా నేను వీడియో అంటే ఈ జడలు అల్లే వీడియోలు నాకు ఎలా చెప్పాలో అర్థం కాదు. సో మీరు చూడండి ఆమె ఎలా చేసేది అంటే మీరు లేడీస్కి అయితే బాగా చూస్తూనే మీకు అర్థమైపోతుంది. సో ఇలా అంటే ఇప్పుడు పాపకి చాలా కేర్ఫుల్గా చేయాలి, హెడ్ ఇంజురీ కదా. సో హెడ్ ఇంజురీ అప్పుడు కొంచెం పెయిన్ అది అవ్వకుండా, ఎందుకంటే షంట్ ఉంటుంది ఇటు సైడు అటు సైడు. సో బోన్ ఫ్లాప్ అనేది క్రనాటమీ చేసి బోన్ ఫ్లాప్ ఉంటుంది కదా. సో అట్లా కేరింగ్గా చేయాలి. చూడండి ఎంత కేర్ఫుల్గా వేస్తుందో చూడండి. ఇంకోటి ఏంటంటే ఓపికగా వేయించుకుంటుంది Daddy Kuthuru అక్షయ తల్లి, ఎంత బాగా వేయించుకుంటుంది ఓపికగా. జడన్నా పూలన్నా చాలా ఇష్టం. కటింగ్ చేపియాల తల్లి అంటే వద్దనే వద్దంటుంది. నేను ఎందుకు ఇబ్బంది పడుతుంది జడలో, ఏదైనా పెయిన్ వస్తుందేమో అని నేను అనుకుంటాను. ఆమె కటింగ్ అంటేనే అస్సలు వద్దనే వద్దంటుంది కటింగ్ చేపిస్తానంటే. సో మీరు చూడండి ఎలా జడ ఎలా అల్లేది. సో ఎక్స్ప్లెయిన్ చేసేదానికి నాకు చెప్తున్నాను, మీరు వీడియో చూసినప్పుడు మీకు అర్థమైపోతుంది కదా జడ ఎలా అల్లేది అవన్నీ. సో thank you అండి, చాలామంది మా వీడియోస్ని సపోర్ట్ చేస్తున్నారు. సో షార్ట్స్కి బాగా లైవ్లో బాగా మీరు పార్టిసిపేట్ చేస్తున్నారు. చూడండి, అది వన్ సైడ్ వేసింది, ఇప్పుడు ఇది ఇంకో సైడ్ వేస్తుంది. నేను ఇటు తీసుకొని చూపిస్తాను చూడండి కెమెరాని, ఓకేనా? ఓకే, వ్యూ బాగుండాలని నేను ఇట్లా స్ట్రైట్గా తీసుకున్నాను కెమెరాని. చూడండి ఎంత ఓపిక వేయించుకుంటుంది చూడండి, చాలా ఓపిక వేయించుకుంటుంది జడని. ఆమె జడ వేయించుకునేటప్పుడు కూడా టెడ్డీ ఉండాలి పక్కన. ఆ టెడ్డీ పక్కనే టెడ్డీ టెడ్డీ అనే ఉంటుంది ఎప్పుడు. సో సైడ్స్ అల్లేసింది అట్లా డిజైన్గా. సో ఇప్పుడు సెంటర్లో మళ్ళీ అల్లుతుంది. ఎక్కడ నేర్చుకుందో ఏమో రకరకాల మోడల్స్ చేస్తుంది జడలు అక్షయ్ కూతురికి. సో చాలా బాగా వేయించుకుంటుంది జడ.
సో మీరు కూడా ఇలా ట్రై చేయండి మీ పిల్లలకి. సో డిఫరెంట్ స్టైల్స్లో బాగుంటుంది. ఇప్పుడు పాప అంటే ఇంట్లోనే ఉంటుంది కాబట్టి ఏదో యూట్యూబ్ కోసం అనుకోకండి, ఆమె ఎప్పుడు రెగ్యులర్గా అలాగే ఉంటుంది ఆమె. సో మీరు స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నా, కాలేజ్కి వెళ్ళే కాలేజ్కి వెళ్ళేవారు అల్లుకుంటారో లేదో తెలియదు కానీ స్కూల్కి వెళ్ళే పిల్లలకు బాగా మంచి జడలేసి పంపిస్తారు కదా. సో ఇది బాగుంటుంది మోడల్, మీరు ట్రై చేయండి. ఇంకా డాడీ కూతుర్ని బాగా మీరు సపోర్ట్ చేస్తున్నందుకు వెరీ థ్యాంక్ఫుల్ అండి. ఇంకేం చెప్పాలి ఈ జడ గురించి అంటే, మీరు అబ్జర్వ్ చేయండి, ఏదో అక్కడ మీకు కనపడుతుంది కదా. సో ఆ పార్ట్ అనమాట, సర్జరీ అయిన పార్ట్ లెఫ్ట్ సైడ్. సో చాలామంది అడుగుతున్నారు స్కూల్కి వెళ్ళదా మీ పాప అని. సో ఆమె నడవలేదండి, సో స్కూల్కి వెళ్ళదు అంటే మాటలు కూడా సరిగ్గా రావు కదా, ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం మాట్లాడుతుంది. యూట్యూబ్ లైవ్ వచ్చిన తర్వాత బాగా మాటలు కాదు అయిపోయింది. సో మాకు కూడా అంత వీడియోస్ చేసే అంత లేదనుకున్నాము, లేదంటే ఎప్పుడో థర్టీన్ ఇయర్స్ ముందు మేము స్టార్ట్ చేసేవాళ్ళం కదా యూట్యూబ్. ఇప్పుడు ఈమెకు ఎందుకో అనిపించింది నాకు కొంచెం కమ్యూనికేషన్ అది బాగుంటుందంటేనే అనుకున్నట్లుగానే బాగా కమ్యూనికేట్ చేస్తుంది పాప. సో చాలా థ్యాంక్ఫుల్ అండి, మీరందరూ మా వీడియోస్ని లైక్ చేస్తున్నారు. సో ఈ వీడియోస్ని కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి డాడీ కూతురు ఛానల్ని అందరూ, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. సో అంతకన్నా ఇంకా నేనేం మాట్లాడతానో నాకే తెలీదు. So thank you, thank you very much అండి యూట్యూబ్ ఫ్యామిలీకి. చూడండి ఫైనల్ అవుట్లుక్, మీకు ఫొటోస్ పెట్టాను ఫస్ట్, సో అదనమాట అవుట్లుక్. ఇప్పుడు ఫైనల్గా అల్లేసింది జడ, చూపిస్తుంది చూడండి మొత్తము డాడీ కూతురు. అదండి చూడండి బాగా వచ్చింది కదా జడ, వాళ్ళు జడ. సాంగ్స్ అది పెట్టద్దు అంటారు లాంగ్ వీడియోస్లో, నాకు తెలియదు. సో నేనైతే ఇట్లా చేశాను. Hope you like this video. Thank you for subscribing our channel. మీరు సబ్స్క్రైబర్స్ అందరూ వీడియోస్ చూడండి, సో that కొంచెం వ్యూస్ అనేది వ్యూస్ అవర్స్లో యాడ్ అవుతాయి. ఇది అండి ఫైనల్ జడ అవుట్పుట్. ఎక్స్ప్లెనేషన్ బాగా ఇచ్చాను అనుకుంటున్నాను. Thank you. చూడండి స్టిల్స్, అది ఇంకా స్టిల్స్ పెట్టమంటే ఏమేమి స్టైల్ పెడుతుందో ఏమో చూడండి, రకరకాల ఈ side, left side, right side, back side మొత్తం ఫొటోస్ కూడా తీసి పెట్టాను. చివరాఖరిలో ఇంకా డాడీ కూతురు తెలిసిందే, స్మైలీ నవ్వుతుంది ఇంకా. <laughs> చూడండి ఎంత క్యూట్ స్మైల్. Thank you అండి. Thank.